హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నా నమస్కారములండి. అలాగే కార్తీక మాసం శుభాకాంక్షలు. మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వచ్చేస్తాయి. ఇక ఈరోజు వీడియోలో శ్రీ శ్రీ మహావిష్ణువు లక్ష్మీ అమ్మవార్ల ఆలయం గురించి అయితే వివరించబోతున్నాను. ఈ ఆలయానికి మరొక పేరు కూడా ఉంది. అది ఏంటి అంటే శ్రీ శ్రీ సద్గురువు తాతయ్య స్వామి ఆశ్రమము. ఇది మనం ఈ ఆలయం అనేది కొండ మీద ఉంటుందండి. మనం కొండ మీదకి వెళ్ళేటప్పుడు చూస్తే చుట్టుపక్కల కూడా ఆ కొండ మీద ఉన్న ప్రతి బండరాయి మీద కూడా గోవిందనామాలు అనేవి మనకి దర్శనమిస్తాయి. ఇక ఈ మహావిష్ణువు ఆలయం ఎక్కడ ఉంది అనే విషయం అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఆలయం నెల్లూరు జిల్లాలోని సైదాపురం మండలం గునించర్ల గ్రామమునకు సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఒక చిన్నిపాటి కొండపైన ఉంటుంది. ఇది గూడూరు నుంచి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం ప్రతి విష్ణు భక్తుడు తప్పక దర్శించవలసినటువంటి ఆలయం. ఇక ఈ ఆలయం ముందు వెలిసి ఉండే హనుమంతుని మరియు శ్రీకృష్ణుని విగ్రహాలు పచ్చని చెట్ల పూల మధ్య ఉండి జీవకళ సంతరించుకొని ఉంటాయి. ఈ ఆలయం ఊరికి దూరంగా కొండపై ఉండడంతో ఇక్కడ ఎటువంటి కాలుష్యం కానీ శబ్దం కానీ ఉండదు. ఎంతో ప్రశాంతంగా మనసుకి హాయిగా ఉంటుంది. ఇక ఇక్కడి ఆలయ గోపురం అద్భుత రీతిలో నిర్మించబడి అది మనల్ని ఆలయంలోకి ఆహ్వానించినట్లుగా అనుభూతి కలుగుతుంది. ఇక మందిరంలోకి అడుగు పెట్టగానే ఒక గొప్ప అనుభూతిని ప్రతి భక్తుడు పొందుతాడు. గాలిగోపురం దాటి లోపలికి వెళ్ళగానే ఇరువైపులా పచ్చని పూల చెట్లు దర్శనమిచ్చి మనల్ని స్వాగతిస్తాయి. వాటిని దాటుకొని కొంచెం ముందుకు వెళ్ళగానే స్వామివారి ఆలయానికి వెళ్ళే మెట్ల మార్గం మరియు దర్శనానంతరం దిగివచ్చే మెట్ల మార్గం దర్శనమిస్తాయి. ఇక్కడ ఆ రెండు మెట్ల మార్గాల మధ్యలో సుమారు వంద అడుగుల ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ఇది కింది నుంచి సుమారుగా ఆలయం గోపురం వరకు ఉంటుంది. మెట్ల మార్గం గుండా పైకి వెళ్ళిన తరువాత అక్కడ గర్భగుడి ఆలయ శిల్పకళను చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. అక్కడ స్వామివారి దర్శనంతో మనసు తేలికపడి వారి బాధలను మర్చిపోతారు. ఇక్కడ స్వామివారు నిలబడి ఉండి మహావిష్ణువు రూపంలో మనకి దర్శనమిస్తారు. కాకపోతే ఈ ఆలయంలో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయకూడదంటండి. అందుకని నేను గర్భగుడి లోపలైతే ఏమీ తీయలేదు, చుట్టుపక్కల మాత్రమే చూపిస్తున్నాను.
ఇక్కడ స్వామివారిని దర్శించాలి అంటే వంద జన్మల పుణ్యఫలం ఉండాలి. మరియు స్వామి దర్శనం ద్వారా మన పాపఫలం మొత్తం పోతుంది అని భక్తుల నమ్మకం. స్వామివారి దర్శనం అయిన తర్వాత మెట్ల మార్గం ద్వారా కిందకి వచ్చి ఆ పక్కనే ఉన్న ఆలయంలో మహాలక్ష్మీదేవి అమ్మవారు మనకి దర్శనమిస్తారు. ఇక్కడ అమ్మవారిని దర్శించిన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి స్థితిమంతులు అవుతారు. ఇక అమ్మవారి ఆలయం ఆనుకొని శ్రీ శ్రీ సద్గురువు తాతయ్య స్వామి ఆశ్రమం మనకి కనిపిస్తుంది. ఈమె ఇష్టదైవం మహావిష్ణువు. ఈమె సంకల్పం వలనే ఇక్కడ మహావిష్ణువు ఆలయం వెలసింది. మరియు ఈమె భక్తుల సమస్యలకు, బాధలకు తగు పరిష్కారాలను చెప్తుంటారు. ఈమె సాక్షాత్తు భగవత్ స్వరూపం. కాకపోతే నేను వెళ్ళిన రోజు నాకు అమ్మ దర్శనం కాలేదండి. ఆవిడ హైదరాబాద్ వెళ్ళున్నారంట. నాకు అందుకని ఆమె దర్శనం కాలేదు. ఇంకొకసారి వెళ్ళాలి నేను అమ్మ దర్శనం చేసుకోవడం కోసం. ఇక్కడ బస చేయుటకు వసతి గృహాల సదుపాయం కూడా కల్పించి ఉన్నారు. ఇక ఇక్కడి ఆలయంలో మహావిష్ణువు స్వామివారికి జరుగు సేవలు వివరాలు తెలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవ, ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు బాలభోగం, అలాగే ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు రాజభోగం. తదుపరి దర్శనం పన్నెండు గంటల వరకు మాత్రమే. శనివారం మరియు పౌర్ణమి రోజులలో మాత్రం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు స్వామివారి దర్శనానికి అనుమతి ఉంటుంది. ఇక సాయంత్ర దర్శనం ఐదు గంటలకు, అలాగే సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఏకాంత సేవ, రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు మాత్రమే స్వామివారి దర్శనానికి అనుమతి ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకంగా ముకుందమాలలు వేయబడును. ముకుందమాలలు ధరించాలి అని అనుకునే భక్తులు శనివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు మాత్రమే, అలాగే పౌర్ణమి రోజున ఉదయం తొమ్మిది గంటల నుంచి రెండు గంటల వరకు మాత్రమే వేయబడును.
ఫోనేనా? Phone office.
ఈ ఆలయ గోపురం చాలా అంటే చాలా అద్భుతంగా నిర్మించారండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. అలాగే మనం గోపురం దాటి లోపలికి వెళ్ళగానే గుడికి రెండు పక్కలా కూడా పచ్చని గడ్డి మధ్యలో పూల మొక్కలున్నాయండి. చూడడానికి చాలా అంటే చాలా అందంగా ఉంది. మనం దాని మీద నడుస్తూ వెళ్ళాము అంటే మంచు పడుంది, ఎర్లీ మార్నింగ్ కదా, మనసుకి చాలా హాయిగా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఒక పది మందికి మన వీడియో రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరి యొక్క చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.